అందులో భగవద్గీతలో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటాడు. ధర్మానికి గ్లాని కలిగినప్పుడు, అంటే ధర్మానికి హాని కలిగినప్పుడు నేను వచ్చి ప్రత్యక్షమై ఒక రూపం తీసుకుని అక్కడికి వచ్చి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళని రక్షిస్తాను అంటాడు.
హాని
అట్లాగే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని ఇంకోటి ఉంటుంది. సాధువులని పరిరక్షించటానికి, ఆ సాధువులను పీడిస్తున్నటువంటి జనాలని సంహరించడానికి కూడా నేను రెండు చెప్తున్నాడు అక్కడ. అంటే పరమాత్ముడు, ఇప్పుడు ఈ పరమాత్ముడు అంటే ఇక్కడ మేము పరమాత్ముడి అని అంటల్లా, పరమాత్ముడి ఆదేశం మేరకి ఆయన యొక్క సేవకులుగా మేము ఇక్కడికి వచ్చాం. పరమాత్ముడు ఆదేశించబట్టి ఫలానా నిజామాబాదులో ఉన్నారు. అది వాళ్ళు ఇక్కడ ధర్మం లేకనా లేక ఇక్కడ సాధువులు ఉన్నారనా, రెండు ఉన్నాయి కదా. సాధువులని ఇంకా మంచి మార్గంలోకి తీసుకెళ్ళటానికి పరమాత్ముడు వస్తాడు, దుర్మార్గుల్ని శిక్షించడానికి కూడా పరమాత్ముడు వస్తాడు. సో మరి దుర్గానగర్లో సాధువులు ఎక్కువగా ఉండటం వల్ల పరమాత్ముడు మాకు ఆదేశించాడా, లేక దుర్మార్గం ఎక్కువ ఉందా? ఏది మనం దేనికి ఓటేద్దాం ఏమండి అమ్మా? నేనైతే
సాధువులకి
వెరీ గుడ్ గుడ్,
సాధువులు ఉంటే ఇక్కడ నాకు వచ్చింది.
ఇక్కడ సాధువులు ఉన్నారని పరమాత్ముడు ఇక్కడికి వెళ్ళి నాదం పోయమని చెప్పాడు. ఇక్కడికి వెళ్ళి ఆ ఝుంకార నాదం చెయ్యండి, నెమ్మదిగా ఆ సాధువులు ఒక రోజుకి ఇక్కడికి వచ్చి చేరతారు.
అని సీతాకోకచిలుకలా మారిపోతాయి. సీతాకోకలాగా.
అన్నీ సీతాకోక చిలుకల్లాగా మారిపోతాయి. అయితే మేము తొందరపడకూడదు. సీతాకోక చిలుకని మనం తొందర పెట్టామనుకో, అప్పుడు ఆ గూడులోంచి బయటకు వచ్చేదాకా మేము వెయిట్ చేయాలి. దాన్ని పుల్లబెట్టి పొడిచి అట్లా ఇట్లా చేసామనుకోండి, అవి పాపం దానికి రెక్కల మీద రెక్కలు సరిగా రావు. అందుకని ఓపికగా మేము వస్తూనే ఉంటాము. కాకపోతే మేము ఇచ్చిన హోంవర్క్ చేస్తూ చిన్న చిన్న హోంవర్క్లు ఇస్తాం, పెద్ద పెద్ద హోంవర్క్. ఇవాళ ఏం చెప్పాను ఇందాక, దేనికండి రెండు విషయాలు అడిగాను. ఇక్కడ సాధువులు ఎక్కువ ఉన్నారా లేకపోతే అధర్మం ఎక్కువ ఉందా? ఇంతకుముందు ఏం చెప్పాను నేను?
రాజుగురు రాజుగురు రాజు రాజుగురు అది బొమ్మ బొమ్మ.
రాజు, ఆ రాజు కథలో ఉన్నటువంటి అంతరార్థాలేంటి, అందులో ఈ పిల్లవాడు మూడు విషయాలు చెప్పాడు కదా ఆ పిల్లవాడు.
మూడు.
ఆ మూడు విషయాల గురించి జాగ్రత్తగా ఆలోచించి మీకు తోచినటువంటి సమాధానం చెప్తాం. సరే, ఇది ఇక్కడికి అయిపోయింది. అయితే మన ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే, ఇది చెప్పండి మీరు.
ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. పూర్ణాత్ పూర్ణముదచ్యతే అని కూడా మధ్యలో ఇంకొకటి ఉంటుంది. అయితే ఇది ఏం చెప్తున్నదంటే అదహ పూర్ణమదహ అంటాడు. అంటే ఆ పరమాత్ముడు సంపూర్ణమైన వాడు. అంటే అందులోంచి ఏమీ తీయటానికి ఆ పరమాత్ములోంచి ఏమీ తీయటానికి వీల్లేదు, వేయటానికి వీల్లేదు. పూర్ణమిదహ, మనం ఈ ప్రపంచంలో ఉంటున్నాం కదా, ఇది కూడా పూర్ణమైనదే. పూర్ణములో నుంచి పూర్ణము తీసేస్తే పూర్ణమే మిగులుతుంది. ఇది ఒక టెక్నికల్ శ్లోకం, ఇది శాంతి మంత్రం అని. పూర్ణమేవ వశిష్యతే ఓం శాంతి శాంతి శాంతి. ఇది కూడా అనండి, ఓం అనండి, ఓం శాంతి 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 అని మళ్ళా 3 సార్లు అంటున్నాడు. అంటే ఈ శాంతి మంత్రాలు అంటారు వీటన్నిటిని కూడా. శాంతి కింద నుంచి మళ్ళీ నేను పైకి వస్తాను. శాంతి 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 అంటున్నాడంటే ఏంటంటే, మొట్టమొదటి ఇందాక గురుగారు చెప్పారు ఏమని, నువ్వు పైకి వెళ్ళాలంటే నీ మనసులో ఎటువంటి కోరికల అవశేషం కానీ, కల్మషాల పాపపు అవశేషాలు కానీ, పుణ్యపు అవశేషాలు కానీ ఏమీ ఉండకుండా, ఏ బరువు లేకుండా నువ్వు కూడా పరమాత్ముడి అంతటి శుద్ధ వస్తువు అయినప్పుడు మాత్రమే నీకు జన్మరాహిత్యం అనేది ఇవ్వబడుతుంది అని చెప్తున్నాడు. అయితే దానికోసమని జ్ఞానులు ఏం చెప్పారంటే, ఓం శాంతి శాంతి శాంతి, ఫస్ట్ శాంతిగా ఉండండిరా. శాంతి అంటే ఏంటి? భౌతికమైన అంటే మన ఫస్ట్ అందరికీ కూడా ఎవరి శరీరాలు వాళ్ళకి కనపడుతున్నాయి కదా. తెల్ల నిద్ర, గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన శరీరం మనకే తెలియదు, అవునా? ఎట్లా ఉన్నావు ఇప్పుడు తెరిచి లేచిన తర్వాత నీ పేరేంటమ్మా? ఆ కుమారి గారు అంటే ఇలా ఉంటుంది, చెంపస్వరాలు పెట్టుకుంటుంది, బొట్టు పెట్టుకుంది, 2 బొట్లు, ముక్కు పుడక, ఇలా రంగురంగుల బట్టలు వేసుకుని రంగురంగుల గాజులు వేసుకున్నట్టు నిండుగా కనపడుతుందని లేచిన తర్వాత నీకు గుర్తొస్తుంది. పడుకున్నప్పుడు కుమారి ఎలా ఉంటుందో నీకు తెలియదు. గాఢ నిద్రలో ఉన్నావు అనుకో, కుమారి అని పిలిచినా నువ్వు లేవు, ఇచ్చినారో తెలియదు. సో కాబట్టి అది ఒక ఇది మన అనుభవంలోకి వస్తుందని చెప్పేది నేను. రెండోది, మనకి కలలు వస్తూ ఉంటాయి. కలలో కుమారిని చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ కుమారేమో మంచం మీద పడుకుని ఉంటుంది, కలలో కుమారి మాత్రం ఎవరితోటో పోట్లాడుతూ ఉంటుంది.
ఆ కుమారు ఎవరు, ఈ కుమారు ఎవరు? సరే, అదొక రకం.
లేక ఇద్దరు ఒకటేనా?
ఎన్ని రకాల కుమారులు ఉన్నారు చూడు. కుమారు అంటే ఊరికే నీ పేరు, నేనైనా ఎవరైనా అంతే, ఇక్కడ అందరి పేర్లు అందరికీ. ఇంకో కుమారి ఎలా ఉంటుంది, ఇప్పుడు వచ్చి కూర్చుంది ఇక్కడ, ఇక్కడ కూర్చుని వింటున్నటువంటి కుమారి. ఇలా మూడు ఉన్నాయి, ప్రతి మనిషిలో మూడు ఉంటాయి. దానినే జ్ఞానులు ఏమన్నారంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలని మూడు అన్నారు. స్థూలమైన శరీరం అంటే ఇప్పుడు అలంకారాలతో చక్కగా బట్టలు వేసుకుని నిండుగా ఉన్నామా అని దీన్ని స్థూల కనపడే శరీరం. సూక్ష్మ శరీరం ఏంటి, మన కలలో మనని మనం చూసుకుంటూ ఉంటాం, కానీ అక్కడ కళ ఎప్పుడు వస్తుంది, మనం ఎక్కడో ఒరిగినప్పుడు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు కూడా కాసేపు కళ వస్తుంది మనకి కదా. మేము మాట్లాడుతున్నప్పుడు అర్థం కాదు, విసుగు వస్తుంది, ఇందులో ఏం జోకులు సినిమాలు లాంటివి ఏం లేవు, చూడటానికి ఏం లేదు, నిద్ర వస్తుంది.
నిద్ర.
నిద్ర వచ్చినప్పుడు మనం నిద్రలో ఇంటి దగ్గర పని గురించి అరే ఆ పని అక్కడ వదిలేసి వచ్చాను, అక్కడ గీజర్ అదంటే లైట్ స్విచ్ తీసి ఉండరు, అరే గ్యాస్ కట్టేశానా లేదా అని నీ యొక్క సూక్ష్మ శరీరం అక్కడికి నీ ఇంటికి వెళ్ళిపోయి కూర్చుంటుంది. నువ్వు ఇక్కడే ఉంటావు. లింబాద్రి గారు ఇప్పుడు ఏం చేస్తారంటే, అరే అక్కడ నేను బాటిల్ వాళ్ళు సగం కొట్టాను, ఇంకా పూర్తిగా కొట్టలేదు, ఆయన దాని గురించి ఆలోచిస్తారు. అలా ఒక్కొక్కళ్ళు, ఆయన కాదు నేను కూడా, నేనైనా అరే ఆశ్రమంలో ఎవడైనా వచ్చాడేమో ఏదో అంటే. ఇక్కడ ఇందాక గురుగారు మాట్లాడుతుంటున్నప్పుడు మొట్టమొదటిలో ఒక 2 నిమిషాలు నేను సూక్ష్మ శరీరంలోకి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఆశ్రమం దగ్గర ఎవరు తర్వాత ఏదో మీరందరూ నవ్వారు, నవ్వినప్పుడు అప్పుడు బయటకు వచ్చాను అనమాట. అట్లా అందరికీ అవుతుంది. సో ఎందుకంటే మనం ఎక్కువసేపు మనం మన మన మనస్సుని స్థూల శరీరం మీద ఉంచుకోలేము, సూక్ష్మ శరీరం మీద ఉంచుకోలేదు, కారణ శరీరం మీద ఎక్కువసేపు అందులో కూడా ఉండం. పోనీ గాఢ నిద్ర పోయాం, రాత్రి శుభ్రంగా పడుకున్నాం, 8 గంటల తర్వాత మళ్ళీ ఎందుకు లేవటం, హాయిగా అట్లాగే పడుకోవచ్చు కదా సుఖంగా. నిద్రపోవటానికి అందరు ఇష్టపడతాం కదండి, సుఖమే కదా, అక్కడ ఏ కష్టం లేదు, ఎవరికి ఏ కష్టం లేదు, మరి పూర్తిగా పడుకోవచ్చు కదా. మళ్ళా లేవాలని ఆరాటం తెల్లారి చేస్తే తాపత్రయం కదా, లేవాలని ఎందుకు అనుకుంటున్నాము? సో కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ 3 శరీరాలలో 3 రకాలైనటువంటి కల్మషాలు ఉంటాయి మనకి. ఈ కల్మషాలు ఉండటం వలననే మనం మనలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాము. అర్థమైందా? మనలోనే ఉన్నాడు పరమాత్ముడు. ఈ మూడిటిని దాటి ఉన్నాడు. స్థూల సూక్ష్మ సకారణాంతర ఖేలనం పరిపాలనం ప్రాతరేవ హి మానసాంతర భావయే గురుపాదుకం. ఆ గురువు అంటే ఆ గురువుని అంటే భగవంతుణ్ణి గురువుగా కూడా చెప్తారు. గురు బ్రహ్మ గురు విష్ణు అంటారు కదా, అలాగే ప్రాతరేవ హి మానసాంతర భావయే గురుపాదుకం సూక్ష్మకర్ణికవాసినం జలవహ్నిరూపకమేశ్వరం. ప్రాతరేవ హి మానసాంతరభావయే గురుపాదుకం స్థూల సూక్ష్మ సకారణాంతరఖేలనం పరిపాలనం. సో ఈ పరమాత్ముడు ఎవడైతే ఉన్నాడో ఆయన కాసేపు మనని ఏం చేస్తాడు? స్థూల రూపంలో ఆడిస్తూ ఉంటాడు. స్థూల రూపంలో అంటే, స్థూల రూపం అనగానే ఏంటి, మన కంటికి మన శరీరాన్ని మనం చూసుకుంటూ ఉంటాం. చూసుకుని దీనికేవో కష్టాలు ఉన్నట్టుగా, దీనికేవో బాధలు ఉన్నట్టుగా, దీనికేవో రకరకాలైనటువంటి సమస్య లేకపోతే కోరికలు ఉన్నట్టుగా, లేకపోతే దీనికి ఏవో అందాలకు మెరుగులు దిద్దాలనుకున్నట్టుగా, ఇలా లేకపోతే ప్రెస్టేజ్, నేను గొప్పవాడిని ధనవంతుణ్ణి అనే ఫీలింగ్లన్నీ ఈ స్థూల శరీరానికి ఉంటాయి. ఆ విధంగా ఏం చేస్తాడు, కాసేపు నిన్ను స్థూల శరీరంలో ఉన్నట్టుగా నిన్ను భ్రమింపజేస్తాడు. ఇది భ్రమే, మాయే, దాన్నే మాయ అంటారు. పోనీ ఇదే సత్యం అనుకుందాం, హాయిగా నేను ఎప్పుడు ఈ మెలుకుతోనే ఉంటాను హాయిగా అని అనుకుంటావా? పోనీ అట్లానన్నా మనని బతకనిస్తాడా పరమాత్ముడు? బతకనివ్వడు. ఏం చేస్తాడు, కాసేపు స్వప్నలోకాలకి తీసుకెళ్తాడు. సినిమాలో స్వప్నలోకాలకి ఇప్పుడు ఆ హీరోయిన్ పడుకున్నట్టుగా కలొస్తుంది. అది పడుకుని ఉంటుంది మంచం మీద. పడుకుని ఉన్నప్పుడు రకరకాల డ్రెస్సులు వేసుకుని హీరోతోటి ఆడుతున్నట్టుగా, కాసేపు ఆడుతున్నట్టుగా సినిమాలో చూస్తాం కదా మనం. తర్వాత చూస్తే మంచం మీదే ఉంటుంది. అయ్యో ఇదంతా నేను కలగన్నానా అనుకుంటుంది. మనకు కూడా కల వస్తుంది, అందులో పెద్ద భవనం కట్టుకున్నట్టు, మనకున్న కష్టాలన్నీ తీరిపోయినట్టు, హాయిగా సుఖంగా మంచం మీద పడుకున్నట్టు కల వస్తుంది. తెల్లారు లేచి మళ్ళీ మెళుకు రాగానే మళ్ళీ అడ్డమైన కష్టాలు గుర్తుకొస్తాయి. సో అలా కలలో కాసేపు నిన్ను ఆడిస్తాడు ఆ భగవంతుడు. అయిన తర్వాత ఏం చేస్తాడు, ఈ కళ కాదు, ఈ ఇలా కాదు, ఇలా అంటే ప్రపంచం, ప్రపంచాన్ని ఇలా అని అంటారు. కళ కాదు, ఇలా కాదు. ఏం చేస్తాడు, పూర్తిగా జోలపాట పాడి హాయిగా పడుకోబెడతాడు. శుభ్రంగా నిద్రపోతాం. రాత్రి అయ్యేటప్పటికి గాఢ నిద్ర కొంతమందికి వస్తుంది. నిజంగా గాఢ నిద్ర వచ్చినప్పుడు మనకి సువాసన దుర్వాసన కానీ, రుచులు కానీ, కష్ట సుఖాలు కానీ, ఈవెన్ స్పర్శ కూడా తెలియదు. శబ్ద స్పర్శ రూప రస గంధాలు ఏవి మనకి తెలియదు. ప్రపంచం అంటే ఇవే, ఈ ఐదే శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటటువంటి అనుభూతులే ప్రపంచం అంటారు అనమాట. ఈ అనుభూతులేవి మనం బాగా పడుకున్నప్పుడు ఇవేవి లేవు. ఈ కాసేపు అట్లా పడుకోబెట్టి ఆడిస్తాడు. ఈ పాటలో శంకరాచార్యుడు ఏమంటున్నాడంటే, ఒరే పిచ్చి వెధవల్లారా, పరమాత్ముడు నిన్ను ఆడిస్తున్నాడు చూడు, ఎప్పటిదాకా ఆడిస్తాడు? ఇవి ఈ ఆటలు నిజం అనుకుని నువ్వు పరిగెత్తినంత కాలము ఆడిస్తాడు, ఇది నిజం కాదు. అరే ఏంటి కాసేపు నేను పడుకుంటున్నానే, కాసేపు లేచింది నిజం అనుకుంటున్నాను, కాసేపు కలలోది నిజం అనుకుంటున్నాను, కాసేపు నీ పడుకున్నది కూడా అది కూడా నిజమే కదా.
నేను హాయిగా పడుకున్నానని అనే విషయం నీకు తెలుస్తున్నది కదా. ఈ మూడు నాకు తెలుస్తూనే ఉన్నాయి. ఇందులో ఏది ఖచ్చితమైన నిజం, ఏది ఖచ్చితమైన నిజం అని చెప్పి జ్ఞానులు ఏం చేశారంటే ఈ మూడుని దాటినటువంటి యోగం అనేది కనుక్కున్నారు. ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాలని దాటించేటటువంటిది ఏది ఉంది, ఆ పడవ ఏంటి? ఆ పడవనే యోగము అన్నారు.